భారతదేశంలో ఓజెంపిక్, వెగోవీ వంటి బరువు తగ్గించే మందుల వాడకం పెరుగుతుండటంతో ఒక సందిగ్ధ పరిస్థితి నెలకొంది. వీటి అధిక ధరలు మరియు భారతదేశంలో మధుమేహం మరియు ఊబకాయం రేట్ల ఎక్కువత వలన అందుబాటులో ఉండటం కష్టసాధ్యం. ఈ మందులను విస్తృతంగా వాడితే ప్రజారోగ్య వనరులు మరియు బీమా వ్యవస్థలపై గణనీయమైన భారం పెరుగుతుంది అనే ఆందోళన ఉంది. తయారీదారు నోవో నార్డిస్క్ స్థానిక ఉత్పత్తి మరియు ధరల వ్యూహాలను అన్వేషించి, మందులను మరింత సరసమైన ధరలకు అందుబాటులో ఉంచడానికి కృషి చేస్తోంది. కానీ, సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే ధరలను సాధించడంలోని సవాళ్లు, కంపెనీ లాభాలకు ఎటువంటి నష్టం కలిగించకుండా ఉండాలన్న అంశం ప్రశ్నలను మిగులుస్తున్నది. ఆరోగ్య ప్రయోజనాలకు మరియు ఆర్థిక భారానికి మధ్య సమతుల్యతను సాధించడం చుట్టూ ఈ చర్చ తిరుగుతోంది.